నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పవిత్రమైన తిరుమల తిరుపతి లడ్డూకు వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని దుష్ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వ నాయకులకు మంచి బుద్ధి ప్రసాదించాలని వైసీపీ పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో కాణిపాకంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆయన యొక్క ప్రసాదం లడ్డు విషయంలో నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కల్తీ జరిగింది, అది కూడా జంతువుల కొవ్వుతో కల్తీ జరిగిందని చెప్పి ఎటువంటి ఆధారం లేకుండా ఒక అపవాదుని ప్రజల్లోకి తీసుకొచ్చారు. ఈ అపవాదు సాక్షాత్తు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు తీవ్రంగా గాయపడడం, వారందరూ కూడా ఆందోళన చెందడం, దీనిలో భాగంగా సుప్రీంకోర్టు కల్పించుకొని దీని మీద ఒక ఐదు మంది సభ్యులతో ఒక సిట్ అనేది ఏర్పాటు చేసింది. ఈ సిట్లో ఉన్నటువంటి ఐదు మంది సభ్యుల్లో ఇద్దరు సభ్యులు మరి సిబిఐ నుంచి కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. వీరందరూ కలిసి మరి ప్రత్యేకమైనటువంటి దేశంలో గొప్ప ల్యాబ్ అయినటువంటి ఎన్డీఆర్ఏలో కూడా వారు ఆ ల్యాబ్లో ఈ యొక్క ఈ లడ్డు యొక్క పరీక్షలు చేస్తే దాంట్లో ఏ విధమైనటువంటి కొవ్వు, జంతువుల కొవ్వు కానీ మరొక కొవ్వు కానీ ఎటువంటి కొవ్వు కూడా కలవలేదు అని చెప్పి చాలా స్పష్టంగా ఛార్జ్షీట్లో పొందుపరచడం జరిగింది. ఇటువంటి అపవాదిని, ఇటువంటి ఒక అపచారాన్ని దే దేవుడి విషయంలో కూడా మరి రాజకీయం చేస్తున్నటువంటి చంద్రబాబుకి మరి ప్రజలు గుర్తించాలి. చంద్రబాబుని ఈ యొక్క మీడియా సమావేశంలో నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి విషయంలోనే మీరు రాజకీయం చేస్తున్నారే, ఈ రాజకీయము మీకు తగున? నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంలో ప్రజలకి మీరు మూడవసారి ముఖ్యమంత్రి అయితే మరి మీకు ప్రజలు మంచి చేయాల్సింది పోయి ఈరోజు ప్రజలకి ఏమీ చేయలేని పరిస్థితుల్లో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా ఒక పక్క మారుస్తూ ఎనభై సంవత్సరాల ఈ వయసులో ఉన్నటువంటి మీరు ఇంత నీచమైనటువంటి రాజకీయాన్ని పాల్పడుతున్నారే అని ఈరోజు ప్రజలు బాధపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజా ప్రజల్లో బలం ఉంది, దాదాపు నలభై శాతం ఓట్లు వచ్చాయి, ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తున్నారు, ప్రతి విషయంలో కూడా ప్రజల వైపు పోరాడుతున్నారు. మరి ఆయన యొక్క ప్రజలు ఆయన మీద ఉన్నటువంటి అనుమా అభిమానాన్ని దెబ్బతీయాలని చెప్పి ప్రజలు ఆయన నాయకత్వాన్ని ఎక్కడ బలపరుస్తారని చెప్పి భయపడి ఈరోజు ఒక మత విద్వేషాలను కూడా రచించే విధంగా, మత సామరస్యాలు దెబ్బతీసే విధంగా ఈరోజు లడ్డూ కార్యక్రమంలో కొవ్వు కలిసిందని చెప్పి ఈరోజు మీరు మాట్లాడడం అనేది ఏ విధంగా మంచిదని చెప్పి చంద్రబాబు గారు ప్రశ్నిస్తున్నారు. ప్రజలు గ్రహిస్తున్నారు, ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఈరోజు ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా లడ్డులో జంతు కొవ్వు కలవలేదని చెప్పి వారు ఈరోజు చెప్పడం జరిగింది. మరి మీరు ఆ రోజు ఏ